హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి కాలాల గురించి తెలుసుకోబోతున్నాము. మనకు మూడు కాలాలు అనేటువంటిది మనకు ఉన్నాయి. మెండుగా ఎండలు మండే కాలము, చెరువు దొరువులు ఎండే కాలము. ఏ కాలము? మనకు వచ్చేసి అన్నీ ఎండిపోతాయి అన్నమాట. నీళ్ళు అనేటువంటిది మనకు దొరకనటువంటి కాలం ఏంటి అనేటువంటిది ఎండాకాలం అనమాట. జోరున వర్షాలు కురిసేటువంటి కాలము, వానలు వరదలు వచ్చేటువంటి కాలం ఏది అంటే బాగా వర్షం ఎక్కువగా వచ్చేటువంటి కాలం ఏది? ఏ కాలంలో వర్షం అనేటువంటిది వస్తుంది? వానాకాలంలో ఎక్కువగా వర్షం వస్తుంది. గలగల ఆకులు రాలే కాలము, గజగజ చలి వణికే కాలము ఏ కాలము? చలికాలం అనేటువంటిది వస్తుందన్నమాట. ఎక్కువగా మనకు వేడి అవసరం అవుతుంది. ఇక్కడ ఏత్వముతో కూడినటువంటిది, ఐత్వముతో కూడినటువంటి పదాలు మనము చూద్దాము. తేలు, గేదె, పేరు, వేప, నేరేడు, తేయాకు, జేజేలు. భారతమాతకు జేజేలు. ఐత్వముతో కూడినటువంటి పదాలు రైలు, రైతు, మైలు, పైరు, దైవము, తైలము, పైకము, ఈ రైలు మా ఊరి రైలు. తర్వాత ఓత్వముతో కూడినటువంటి పదాలు కొంగ, కొన, తొన, దొర, కొడుకు, పొలము, పొదుపు, కొంగ ఎగిరింది. ఓత్వముతో కూడినటువంటి పదాలు టోపీ, కోతి, కోడి, గోరు, తోడేలు, కోకిల, మోకాలు, కోడి కూసింది. అక్షరాలని సరిచేసి చదవండి, రాయండి. ఇక్కడ వచ్చేసి మెక్కు అని ఇచ్చినారు. తెలుగు, దేవి వీటి గురించి మనము రాద్దాము. అక్షరాలను సరిచేసి చదవండి, రాయండి. మెక్కు అని మేకు, తెలు తేలు, దేవి అని ఇచ్చినారు దేవి, కెళి అని ఇచ్చినారు కేళి, జబు అని ఇచ్చినారు జేబు, పెరునిచ్చినారు పేరు. సో ఈ విధంగా సరిచేసి రాయాలన్నమాట. తర్వాత వాక్యాలు చదువుదాం చూడండి. నా పేరు శైలజ, మా ఊరు మైలారము. నేను సైకిలుపై బజారుకి బయలుదేరాను. పైరు బాగా పెరిగింది, రైలు వేగంగా పోతుంది. తర్వాత ఓత్వముతో కూడినటువంటి ఖాళీలను పూరించండి, పదాలను చదవండి. ఇక్కడ చూడండి, కొడుకు, కోడలు, నొసలు, నోటు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఉదాహరణకు మిగిలినవి చూద్దాము. కొడుకు, కోడలు, గొలుసు, గోరు, తొడిమ, తోట, దొండ, దోమ, నొసలు, నోటు, పొగ, పోరు, పొదలు, మోకాలు, రొద, రోద, రోడు, సారీ రోలు. చిత్రాలను చూసి పదాలు రాయండి. మొట్టమొదటి చిత్రము గొడుగు, కోతి, సొరకాయ, కొంగ, రోకలి, కోడి. ఈ విధంగా రాసుకోండి. గొడుగు, కోతి, సొరకాయ, కోడి, రోకలి, కొంగ.